శ్రీ సీతారామ ప్రభుత్వ వ్యాయామ కళాశాల గోపన్నపాలెంలో భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఎస్ నథానియల్ అధ్యక్షత వహించి విద్యార్థిని విద్యార్థులను ఉద్దేశించి భారత రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యతను, దాని నిర్మాణానికి పాటుపడిన మహోన్నత వ్యక్తులైనటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి యొక్క బృందాన్ని స్మరించారు. ప్రభుత్వం అనేది శరీరమైతే రాజ్యాంగం ఆత్మ లాంటిదని, ప్రభుత్వాలకు దిశానిర్దేశాలు చూపించేది రాజ్యాంగం అని వివరించారు. ప్రపంచంలోనే భారత రాజ్యాంగం ఒక సంక్లిష్టమైన రాజ్యాంగం అని, దీన్ని నిర్మించడానికి ఎంతో కృషి చేశారని తెలియజేశారు. విద్యార్థిని విద్యార్థులకు వివిధ పోటీలు నిర్వహించి బహుమతి ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో అధ్యాపకులు డాక్టర్ దిలీప్ కుమార్ సొంగ మరియు డాక్టర్ రతన్ బాబు మరియు సాయి కోటి తదితరులు పాల్గొన్నారు.
దేశం యొక్క సమగ్రత మరియు ఐక్యతకు పెరుగుతున్న ప్రమాదం దృష్ట్యా భారతదేశంలో ఏ ప్రాంతంలోనైనా లేదా నా పొరుగు ప్రాంతంలో ఏదైనా వివాదం విషయంలో శారీరక హింసను ఆశ్రయించనని నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను.
అవసరాన్ని బట్టి మార్చుకునేటట్టుగా ఆ రోజుల్లోనే వాళ్ళు అవకాశం కల్పించారు. రాజ్యాంగ సవరణలు జరుగుతూ ఉంటాయి, మీ అందరికీ తెలుసు. ఆ రాజ్యాంగ సవరణ ఏంటంటే దృఢం నిశ్చయం అంటే ఏంటంటే దానికి మనం మార్చడానికి అవకాశం లేదు. మరి అలాంటప్పుడు అవసరాలను బట్టి, పరిస్థితులను బట్టి, కాలమానాన్ని బట్టి రాజ్యాంగాన్ని కూడా మార్చుకోవడానికి కూడా ఆ రోజుల్లోనే వెసులుబాటు ఇచ్చారు రాజ్యాంగంలో. దాన్ని బట్టి మనం సవరణలు చేసుకుంటూ చాలా పరిపాలన ముందుకు వెళ్తున్నాం అన్నమాట. ఇంకా బాయ్స్ నుంచి ఒక్కరికి ఛాన్స్ అయ్యారు. చాలామంది తెలియదు, తెలిసినా పట్టించుకోరు. ఎందుకంటే రాజ్యాంగంలో ఎన్ని హక్కులు ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు కొంతమంది ప్రతి ఇన్స్టిట్యూషన్లో కూడా ఒక రాజ్యాంగం పెట్టాలి, లైబ్రరీలో పెట్టాలని చెప్పి ప్రపోజల్ జరుగుతున్నాయి. అవి చదివిన రోజున మీకు తెలిసిన మనకి ఇన్ని డ్యూటీస్ ఉన్నాయా. ప్రతి పౌరుడు కూడా ఏం ఆలోచిస్తాడు, మనకున్న రైట్స్ గురించి ఆలోచిస్తాడు. రైట్స్ కాదు, మన డ్యూటీస్ కూడా మనం ఆలోచించాలి. మన డ్యూటీస్ చేసినప్పుడే రైట్స్ వస్తాయి. మరి ప్రతి ఒక్క పౌరుడు కూడా నాకు దేశం ఏమిస్తుంది, దేశం ఏమిస్తుంది అని క్వశ్చన్ చేస్తారు. కానీ దేశానికి మనం ఏం చేస్తున్నాం అనేది ఎవడు ఆలోచించడు. అలా ఆలోచించిన రోజున ఏంటంటే మనది ఇప్పుడు మేము చిన్నప్పుడు మేము చదువుకున్న రోజుల్లో, మీలా చదువుకున్న రోజుల్లో అభివృద్ధి చెందుతున్న దేశం ఈ రోజు కూడా అభివృద్ధి చెందుతానే ఉంది. ఇక మీరు పెద్దలే, మీ పిల్లలు వచ్చిందా కూడా అభివృద్ధి చెందుతానే ఉంటుంది. ఎందుకంటే మళ్ళీ మార్పు లేదు. ఎప్పుడు ఎవడు ఫ్రీగా ఇస్తాడా, బియ్యం ఇస్తాడా, పప్పు ఇస్తాడా, లేదా 10,000 ఇస్తాడా అని చూస్తున్నాం. దానివల్ల ఏంటంటే దేశం ఎంత ఆర్థికంగా కుంగిపోతుంది, అభివృద్ధి చెందట్లేదు అనేది ఎవడు ఆలోచించట్లా. ఎవడైపోతే మనకెందుకులే, ఎవడొచ్చినా ఇలాంటి వాడేలే, మనకు వచ్చే 5,000 10,000 20,000 చాలే, దేశం ఎట్టుకొట్టుకుపోతే ఏమైందని ఆలోచనలు ఉండబట్టి మనం అభివృద్ధి చెందుతున్న దేశంగానే ఇంకా అలాగే ఉందన్నమాట.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ అదృష్టవంతులను ఆహ్వానిస్తోంది. ఆస్తిని డ్రాలో గెలుచుకున్న మీరు కాక మరింకెవరు అదృష్టవంతులు? నెల నెల తేలిగ్గా కట్టే స్కీమ్ లో చేరి మీ కుటుంబానికి మరియు మీ పిల్లల భవిష్యత్తుకు స్థిరాస్తిని అందజేయండి. లక్కీ డ్రాలో duplex, villas, apartments, independent house, open plots ను గెలుచుకుని అదృష్టవంతులవ్వండి. ముఖ్య గమనిక, 25 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. విజయదశమి రోజున మొదటి స్కీమ్ ను విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలతో అదే ఉత్సాహంతో మా రెండవ స్కీమ్ ను మీ ముందుకు తీసుకొస్తున్నందుకు సంతోషిస్తున్నాం. 25 మంది సభ్యుల్లో ఒకరికి 55 లక్షల రూపాయల ఖరీదు గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్, ఒక్కరికి 36 లక్షల విలువ గల విల్లా విత్ ఫర్నిచర్, ఒక్కరికి 35 లక్షల విలువ గల ఇండిపెండెంట్ హౌస్, నలుగురికి 1250 చదరపు అడుగులు గల 2 BHK apartment లో ఫ్లాట్, 18 మంది సభ్యులకు 20 లక్షల రూపాయల ఖరీదు గల ఓపెన్ ప్లాట్స్ గెలుచుకునే సదవకాశం. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల లక్కీ డ్రా తీయబడును. లక్కీ డ్రాలో బహుమతులు పొందిన వారు తర్వాత నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా డూప్లెక్స్ గాని, విల్లా గాని, 2 BHK apartment లో ఫ్లాట్ గాని, ఓపెన్ ప్లాట్స్ గాని వీటిలో ఏదో ఒక ప్రాపర్టీ గెలుపొందగలరు. కాల పరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru. వివరములకు సంప్రదించండి 9505288786.